జై Srimannarayana. Welcome back to DD channel vlog. This is Kalyana Venkateswara Swamy 25వ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడికి ఇలాగా కలశాలు ఊరేగింపు, అలాగే మొదటి రోజు స్వామివారికి చిన్న శేష వాహనంపై ఊరేగింపుగా వచ్చి ఉన్నారు. ఆ వీడియో అయితే మీకోసం. సిల్వర్ జూబ్లీ వేడుకకు మన గుడి పక్కనే ఉన్న త్రిశక్తి మాత ఆలయం నుంచి 108 అంటే అష్టోత్తర కలశాలు ఊరేగింపు పాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యి తిరువీధుల్లో విహారించుకుంటూ స్వామివారి గుడికైతే తీసుకువెళ్ళడం జరిగినది. ఇవే ఆ కలశాలు. 108 కలశాలు అయితే అనుకున్నాము, కానీ ఇంకా ఎక్కువ మంది భక్తులు రావడం చేత అవి దగ్గర దగ్గర ఒక 170 కలశాలు దాకా ఇలాగా అయిపోయి 170 మంది కలిపి ఊరేగింపుగా స్వామివారి అభిషేకానికైతే మొదటి రోజు అంకురార్పణ ఇలా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ నెల 7వ తేదీ నుంచి ఈ బ్రహ్మోత్సవాలు మహోత్సవం 25వ వార్షికోత్సవం ప్రారంభమయ్యాయి. ముందు రోజే శ్రీరామనవమి సందర్భంగా సీతారామ లక్ష్మణ సమేత సీతారాముల వారి వివాహం పెళ్లి కూడా ఇక్కడ చేయడం జరిగినది. ఈ త్రిశక్తి మాతా గుడిలో సీతారాముల సాక్షిగా ఇలా 108 కలశాలు కూడా శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ వెంకటేశ్వర స్వామికి అభిషేకానికైతే సిద్ధంగా ఉన్నాయి. ఇవే అవి చూసారు కదా, అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, ఊరేగింపుగా వెళ్దాము. స్వామివారి వాహన సేవకు అలాగే స్వామివారి అలంకరణ కోసం అయితే కడియం నుంచి పుష్పమాలికలు, పూలదండలు అన్నీ కూడా ఇలాగా వచ్చాయండి. ఇవేవి ఈ మాలలన్నీ కూడా స్వామివారి అలంకరణకు సిద్ధంగా ఉన్నాయి పుష్ప కైంకర్యం కోసం. చూసారా, అందమైన మాలలు కడియం నుంచి వచ్చాయి ఈ పూలన్నీ కూడా. ఈరోజు మొదటి వాహనము అలాగే స్వామివారి మూలమూర్తి కూడా ఈ మాలలన్నీ కూడా అలంకరించడం జరుగుతుంది. మా ఫ్రెండ్స్ అయితే లడ్డు కూడా ప్యాక్ చేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ చెప్తున్నారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై రామానుజ, జై హో రామానుజ. ఈ 25వ వార్షికోత్సవం అయితే చాలా కన్నుల పండుగ జరిగాయండి. రెండు కళ్ళు చాలనంతగా అంగరంగ వైభవంగా తిరుపతిలో మాదిరిగా మా తిరువీధులన్నీ, కూర్మన్నపాలెం తిరువీధులన్నీ మారుమోగాయి. స్వామివారి నామ సంకీర్తనతో అలాగే నామస్మరణతో ఇలా ఊరేగింపుగా గోవింద గోవింద నామస్మరణ చేస్తూ ఈ కలశాలన్నీ కూడా స్వామివారి అభిషేకానికి అయితే రెడీగా ఉన్నాయి.
అక్కడ అమ్మవారికి తీసుకొచ్చినటువంటి పూలమాలలు కానీ అవి కానీ చక్కగా అక్కడ సమర్పణ చేస్తారు. వారందరూ కూడా వీటన్నిటికీ కూడా నీరాజనాన్ని సమర్పించుకొని ఆ ఒక క్షీరసాగరంలో నుంచి వచ్చినటువంటి మహాలక్ష్మి అమ్మవారు, క్షీరానికి అధిదేవతగా మహాలక్ష్మి అమ్మవారు ఉంది కనుక.
తీసుకున్నాక మీతో పాటు ఇంటికి తెచ్చాను. బిందె కూడా తీసుకో.
పడిపోతుంది జాకెట్. తీశాను, వీడియో తీస్తాను, తీశాను, తీశాను, పద. చెప్పండి. రెండు లైన్లు ఫామ్ అవ్వాలి, వెనక్కి వెళ్ళిపోండి కూడా.
గేట్ దాకా వెళ్ళండి. గేట్ తీసేయండి.
చెప్పాను, నాకు వెళ్ళలేదు, మీరు లైన్ తప్పారు.
ఇలాగా త్రిశక్తి మాత ఆలయం నుంచి తిరువీధులన్నీ కంప్లీట్ అయిపోయాక శ్రీ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయానికి అయితే ఈ కలశాలన్నీ చేరుకున్నాయి. ఇగో అందరము ఊరేగింపుగా కలశాలన్నీ తీసుకొచ్చి స్వామివారి అభిషేకానికి గోవిందా గోవిందా అనుకుంటూ కూడా తీసుకొచ్చాము. ఈ గుడి లోపల అవి ఇలా స్వామివారికి మనం ఇచ్చిన కలశం ఇస్తే పాలు స్వామివారికి అభిషేకం చేయడం జరిగినది. అందరూ కూడా ఊరేగింపు మార్నింగ్ 6 నుంచి 8 ప్రాంతంలో జరిగాయి. అందరూ కూడా భలే యాక్టివ్గా పాల్గొని గోవింద నామస్మరణ ఎక్కడా కూడా మిస్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఈ కలశాలన్నీ ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి అభిషేకంలో పాలు పంచుకోవడం జరిగింది. చూసారా, అందరూ కూడా ఎంత బాగా ఈ కలశాలన్నీ తీసుకొచ్చి స్వామివారి మీద భక్తి చాటుకుంటున్నారు. ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి చాలా మహిమగల స్వామి అండి. మా ఊరు మొత్తాన్ని కూడా ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం చాలా ప్రబలమైనది. 25 సంవత్సరాల బ్యాక్ శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామీజీ ఈ స్వామి మూలమూర్తిని అయితే ప్రతిష్ఠించడం జరిగినది.
ఈ ప్రతిష్టాపన జరిగి 25 సంవత్సరములు కంప్లీట్గా చాలా సక్సెస్ఫుల్గా జరిగాయి. అప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా నిత్యం ఏదో ఒక వైభవం స్వామివారి అనుభవం కూడా పొంది ఎంతోమంది కోరికలు నెరవేరి మనల్ని అందరి కూడా మంచిగా చూసుకునే స్వామి అండి కళ్యాణ వెంకటేశ్వర స్వామి. కళ్యాణం కోసం కళ్యాణం కావాలన్నా, సంతానార్థులు సంతానం కావాలన్నా, అలాగే మీరు ఏమైనా పనులు చేపట్టి ఆ పనులను దిగ్విజయంగా జరగాలన్నా సరే ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి కాచి కాపాడతారు. కుర్మన్పాలెంలో మాత్రం చాలా ప్రబలంగా ఉంటారు. నిత్యం కూడా ఆయన ఇక్కడ ఆవాహనం అయ్యి అందరు కూడా నిదర్శనం కూడా చూపిస్తున్నారు ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి.
స్వామి దర్శనం అయిపోయాక బయట కొబ్బరికాయ బయట పెట్టారు. మీరు తీసుకొచ్చిన కొబ్బరికాయ బయట పెట్టారు స్వామి దర్శనం అయిపోయాక. మరి ఎలా కొబ్బరికాయ తీసుకోండి, కొబ్బరికాయ లైన్లో కొబ్బరికాయ తీసుకోండి పప్పులు.
అభిషేకం అనంతరం శ్రీ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఊరేగింపుగా తిరువీధుల్లో విహరించడానికి చిన్నశేష వాహనంపై ఇలా సిద్ధంగా ఉన్నారు. చిన్నశేష వాహన సేవ వారి వారి యాజమాన్య దంపతులు చేతుల మీదుగా ఇలా ప్రారంభం కావడం జరిగినది. అభిషేకం అనంతరం చిన్నశేష వాహన సేవ.
రాజద్వారే రాజముఖే అఖండలక్ష్మి స్థిరనివాస ఫలసిద్ధ్యర్థం అనేన సంకల్పిత ప్రకారేణ శ్రీ స్వామినః ప్రథమ దివసే ప్రాతఃకాల సమయే చినశేష వాహన సేవ తిరువీధి మహోత్సవ కర్మణి సకల అభీష్ట రాజ రాష్ట్ర దేశ అభివృద్ధ్యర్థం పాడి పరిశ్రమ అనుకూల్యత దినదినే కుడి చేతిలో వేసుకోండి.
రాజద్వారే రాజముఖే అఖండలక్ష్మి స్థిరనివాస ఫలసిద్ధ్యర్థం అనేన సంకల్పిత ప్రకారేణ శ్రీ స్వామినః ప్రథమ దివసే ప్రాతఃకాల సమయే చినశేష వాహన సేవ తిరువీధి మహోత్సవ కర్మణి సకల అభీష్ట రాజ రాష్ట్ర దేశ అభివృద్ధ్యర్థం పాడి పరిశ్రమ అనుకూల్యత.
అమ్మ మీ అక్షంతలు వారికి ఇచ్చేసి దేవకారిష్యే ఆచార్య ధ్యానం పుష్పాలు తీసుకోండి. అమ్మ అందరూ నమస్కారం చేసుకోండి. వాసుదేవ జగద్యోని సర్వలోకైక పూజితాం జగతాం క్షేమ లాభాయ మహోత్సవమనుత్తమం కర్తుమిచ్చామ దేవేశ తదర్థం వాహనాది యాగశాల వారయించ శుద్ధిగత్తం దదాదున తదర్థం ప్రపాంచైవ కారయిష్యామి మే హరి ఇది భగవంతం సంప్రార్థ్య చితంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావన నమస్తే స్తు ఋషికేశ మహాపురుష నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం శ్రీ వాసుదేవాయ నమః. ఓం మత్స్యాయ నమః. ఓం కూర్మాయ నమః. ఓం వరాహాయ నమః. ఓం వామనాయ నమః. ఓం భార్గవరామాయ నమః. ఓం దశరథరామాయ నమః. ఓం బలరామాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ వెంకటాద్రిగదాధరాయ నమః. శ్రీ మదనంత గరుడ విష్వక్సేనాధిపతి పరివారేభ్యో నమః. శ్రీ చండాది ద్వారపాలకేభ్యో నమః. శ్రీ పరాంకుశ పరకారే యామునాయ దురాది పూర్వాచార్యేభ్యో నమః. సర్వేభ్యః శ్రీ మహావైష్ణవేభ్యో మహాభక్తజనేభ్యో మహాభాగవతేభ్యో నమో నమః. ఇది నమస్కారం కృత్వా సర్వ ఉపచారాన్ని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. వాద్యం వనస్పతి భవయ దివ్య నానాగంధం సోమం ఆగ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిబుధ్యతాం. ధూపమాగ్రాపయామి. దీపం సందర్శయామి. నైవేద్యం అయం ప్రోక్ష ప్రోక్షామించ అమృతీకృత్యాः దేవస్య తులసీధరేతి అమృతీకృత్యాः ఓం దేవస్య ప్రకృతేః అశ్వినాన్ బాహుభ్యాం పూర్వహస్తాः మారుతే యథాభాగ నైవేద్యం పరికల్పయామి. అమృతమస్తు అమృతో భగవతి దేవస్య పానీయం సమర్పయామి. అస్తోపచారం.
శ్రీమన్నారాయణ గోవింద
హరినారాయణ గోవింద
హరి నారాయణ గోవింద
జయ నారాయణ గోవింద
జయ నారాయణ గోవింద
హరినారాయణ జయ నారాయణ
హరి నారాయణ జయ నారాయణ
శ్రీమన్నారాయణ గోవింద
శ్రీమన్నారాయణ గోవింద
శ్రీనివాస గోవింద
శ్రీనివాస గోవింద
శ్రీ వెంకటేశ గోవింద
శ్రీ వెంకటేశ గోవింద
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
పురాణ పురుష గోవింద
పురాణ పురుష గోవింద
హరినారాయణ గోవింద
హరి నారాయణ గోవింద
జయ నారాయణ గోవింద
జయ నారాయణ గోవింద
హరినారాయణ జయ నారాయణ
హరి నారాయణ జయ నారాయణ
లక్ష్మీనారాయణ గోవింద
లక్ష్మీనారాయణ గోవింద
పాండురంగ గోవింద
పాండురంగ గోవింద
పండరినాథ గోవింద పండరినాథ గోవింద, పాండురంగ పండరినాథ, పాండురంగ పండరినాథ, వేదనారాయణ గోవింద, వేదనారాయణ గోవింద, హరినారాయణ గోవింద, హరినారాయణ గోవింద, హరినారాయణ గోవింద, హరినారాయణ జయ నారాయణ, హరినారాయణ జయ నారాయణ, నారాయణ గోవింద, నారాయణ గోవింద, నారాయణ గోవింద, నారాయణ గోవింద, నారాయణ గోవింద, నారాయణ గోవింద, పురాణ పురుష గోవింద, పురాణ పురుష గోవింద, పురాణ పురుష గోవింద, పురాణ పురుష గోవింద. గోవింద గోవింద, భక్తవత్సల గోవింద గోవింద గోవింద. ఓం తత్కృష్ణా పరమం పరమం సదా పశ్యంతి సూర్యః దివేవ చక్షురాధికం దత్తిప్రాసాద పంచమాదా ద్రవాంగస్సుమంగళే కృష్ణాయత్తరం ఫలం. ఆ చేతికి ఆ తాంబూలాలు ఇచ్చి, తాంబూలాలు ఇచ్చి దక్షిణ తీసుకోండి. అనేన వేదోక్త ఆ పుష్పాలు అక్కడ వేసేసుకోండి. అందరూ నమస్కారం చేసుకోండి.
ఈ చిన్నశేష వాహనంపై స్వామివారు వాహనంపై కూడా కూర్చోవడం జరిగింది. ఇంకేంది ఆలస్యం, ఈ కూర్మన్నపాలెం తిరువీధులన్నీ కూడా స్వామివారు విహరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఊరేగింపుగా బయలుదేరామండి. వీడియో నచ్చితే please do like and subscribe. Thank you for watching.